అమరావతి రాజధాని ప్రాంతంలో గతంలో స్టార్టప్ల పేరుతో తన బినామీలతో చేసుకున్న అవినీతి ఒప్పందాల్ని పునరుద్ధరించుకోవడానికే ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ వెళ్లారని వైసీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సింగపూర్ కంపెనీలతో గతంలో తనకున్న లాలూచీ వ్యవహారాల్ని తిరిగి కొనసాగించేందుకు చంద్రబాబు తహతహలాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే మంత్రి నారాయణ కూడా వెంట తీసుకువెళ్తున్నారని అన్నారు. పైకి మాత్రం సింగపూర్తో మైత్రి, పెట్టుబడులు అంటూ కట్టుకథల్ని ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేయించుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, CM Chandrababu and co Singapore పర్యటనకు వెళ్తున్న నేపథ్యంలో ఎల్లో మీడియాలో సింగపూర్ భజన మొదలైంది. వైఎస్ జగన్ నిర్వాకం వల్ల ఆ దేశంతోనే సంబంధాలు తెగిపోయాయని ఏడుపుగొట్ట వార్త రాసుకొచ్చారు. సొంత అజెండాతో చంద్రబాబు సింగపూర్ వెళ్తుంటే ఆ దేశంతో సంబంధాలు పునరుద్ధరించడానికి సింగపూర్ వెళ్తున్నానని చంద్రబాబు చెప్పగానే ఆయనకి భజన చేస్తూ ఎల్లో మీడియా అంతా నిజమేనన్నట్టు హడావుడి మొదలెట్టేశారు. వాస్తవానికి చంద్రబాబు పర్యటన వేరు, ఎల్లో మీడియా చేస్తున్న ప్రచారం వేరు. వైఎస్ జగన్ వల్లే సంబంధాలు దెబ్బతిన్నాయన్న ప్రచారం చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్తో సింగపూర్కి మైత్రి ఎక్కడ దెబ్బతింది? ఆంధ్రప్రదేశ్ పౌరులు సింగపూర్ వెళ్ళట్లేదా? సింగపూర్ నుంచి వాళ్ళు ఏపీకి రావట్లేదా? ఇట్లా జరుగుతుందనే దానికి లాజిక్ ఉందా? అసలు సంబంధాలు దెబ్బతినడానికి జగన్కి సంబంధం ఏంటి? ఆ దెబ్బతిన్న సంబంధాలను పునరుద్ధరించడానికి చంద్రబాబు ఎవరు? ఆయన ఏమన్నా దేశ ప్రధాన, దేశ విదేశాంగ మంత్రి? భారతదేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకి విదేశాంగ వ్యవహారాలతో పనేమిటి? కేవలం ఒకే ఒక జూమ్ కాల్తోనే నారా లోకేష్ రాష్ట్రానికి పెట్టుబడుల వరద పారిస్తున్నారని ప్రభుత్వం ప్రచారం చేసుకుంటోంది. అలాంటప్పుడు సింగపూర్ దాకా పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు జమ కాక సర్టిఫికెట్లు ఇవ్వట్లేదని విద్యార్థులు బాధపడుతుంటే వారి సమస్యలు పట్టించుకోకుండా సింగపూర్ వెళ్ళడానికి ఇదేనా సమయం? వరుసగా కురుస్తున్న వర్షంతో రైతాంగం ఖరీఫ్ సీజన్కి సిద్ధమవుతుంటే వారికి కావాల్సిన ఎరువులు, విత్తనాలు కల్పించాల్సిన బాధ్యత పర్యవేక్షించకుండా చంద్రబాబు 2 డజన్ల బృందంతో సింగపూర్ పర్యటనకి వెళ్ళడం ఏంటి? రైతులకే పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత చంద్రబాబుకి లేదా? చంద్రబాబు సింగపూర్కి మధ్య ఉన్న సంబంధం ఏంటనేది చిన్నపిల్లాడిని అడిగినా ఖచ్చితంగా చెప్తాడు. 2014-19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉండగా రాజధాని నిర్మాణానికి సింగపూర్ ప్రభుత్వంతో ఏపీ ప్రభుత్వం ఒప్పందాలంటూ ఇవే ఎల్లో మీడియా ఊదరగొట్టారు. కానీ జీవోలు రిలీజ్ అయ్యాక చూస్తే సింగపూర్ ప్రభుత్వంతో చంద్రబాబు ఒప్పందం చేసుకున్నట్టు ప్రచారం అంతా బూటకం అని అప్పట్లో తేలింది. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు మాత్రం ప్లాట్లు కేటాయించకుండా గాలికి వదిలేసిన చంద్రబాబు ప్రభుత్వం సింగపూర్ సంస్థలు, కాన్షేరియం, ఇతర కంపెనీలతో కలిసి ఏర్పాటు చేసే ఏడీపీ అంటే అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కి ప్రభుత్వం 1691 ఎకరాలు ఇచ్చింది, దీన్నేమంటారు అంటూ ప్రశ్నిస్తోంది వైసీపీ. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? దీని గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది కామెంట్ చేయండి.